ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు చాలామంది జీవితంలో మనం గమనించినట్లయితే ఎన్నో విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు, ఆలోచన కలిగి ఉంటారు, మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉంటారు. అయితే నేను ప్రభువును బట్టి మీతో చెప్పేది ఏంటి అంటే, ఈరోజు మన జీవితంలో మనకున్నటువంటి పరిస్థితుల్లో అది ఏదైనా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఏ విషయంలో నువ్వు ఇబ్బంది పడుతున్నావో నువ్వు పడేటువంటి ప్రతి సమస్యను కూడా దేవుని పాదాల దగ్గర పెట్టినట్లయితే, ఆయనకు అప్పగించుకున్నట్లయితే ఖచ్చితంగా నిన్ను, నీ జీవితాన్ని, కుటుంబాన్ని కాపాడుటకు దేవుడు సమర్థుడు. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట ఉంటుంది, ఎవని మనసు నీ మీద ఆనుకునునో వారిని నేను పూర్ణ శాంతి గలవానిగా నిన్ను కాపాడుదునని ప్రభు చెబుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నావు? దేవుని మీద స్థిర విశ్వాసాన్ని కలిగి ఉన్నావా? లేకపోతే పరిస్థితులు తారుమారు జరుగుతున్నప్పుడు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు దేవుని మీద విశ్వాసం ఉంచకుండా రకరకాల వాటిని ఆధారం చేసుకుంటూ ఉంటున్నావా? ఒకసారి ఆలోచించు. నువ్వు గనక దేవుని మీద మనసు పెట్టి ఆయన మీద స్థిరమైనటువంటి విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉంటే నీ జీవితంలో పరిస్థితులన్నీ మార్చి మారా అనుభవాన్ని మధురంగా మార్చినటువంటి దేవుడు నీ జీవితాన్ని కూడా మార్చగలిగినటువంటి వాడు ఆయన. కాబట్టి ఒకటే గుర్తుపట్టు, విశ్వాసంలో స్థిరపడి బలపడి ఏ పరిస్థితి అయినా సరే దేవా నువ్వు నాకు అనుమతించావంటే అది నన్ను హెచ్చించడానికి తప్పితే నన్ను ఇబ్బంది పెట్టాలని కాదు. ఈ సమస్య వచ్చిందంటే నేను పాడవ్వాలనో, చెడిపోవాలనో, నష్టపోవాలనో నీ కోరిక కాదు, కానీ నన్ను హెచ్చించడానికే ఇది వచ్చిందని చెప్పి విశ్వాసంలో బలపడు. యోసేపు జీవితంలో కూడా రకరకాల పరిస్థితులు, విషమ పరిస్థితులు వచ్చినాయి. అందరి ద్వారా ఎన్నో తృణీకారాలు ఎదుర్కొన్నటువంటి యోసేపు, ఎన్నో రకాల పరిస్థితులు దాటిపోయినటువంటి యోసేపు చివరికి ఒక ఉన్నతమైన స్థానంలోకి, ప్రధానమంత్రి స్థాయికి యోసేపు వెళ్ళటం మనం చూస్తాం. ఈరోజు మన జీవితంలో కూడా రకరకాల పరిస్థితులు వచ్చినప్పటికీ ఎక్కడా కృంగిపోక, ఆవేదన చెందక మన సమస్యనంతటినీ కూడా దేవుని మీదే భారం వేసి ముందుకు సాగుదాం. ఈ మాటల ద్వారా మీరు ఆదరించబడతారని ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నా. ఇంతటితో ముగిస్తున్నా. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. Praise the Lord.